ఇప్పుడు మల్లన్న సాగర్ లో ఇంకా నలభై టీఎంసీలు ఖాళీ ఉంది. కొండపోచమ్మ రిజర్వాయర్ లో ఇంకా పది టీఎంసీలు ఖాళీ ఉంది. నృసింహసాగర్ రిజర్వాయర్ లో ఇంకా పదమూడు టీఎంసీలు ఖాళీ ఉంది. రంగనాయక్ సాగర్ లో ఇంకా రెండున్నర టీఎంసీలు ఖాళీ ఉంది. పైన అంతగిరిలో ఇంకా రెండు టీఎంసీలు పడతాయి. ఇవన్నీ ఖాళీగానే ఉన్నాయి. మోటార్లేసి ఒత్తితే నీళ్లు సముద్రంలోకి పోయే బదులు ఇది నింపి పెట్టుకుంటే రేపు యాసంగి పంట బ్రహ్మాండంగా రెండు పంటలు పండాయా? ఓ తాప కాలం కాకపోయినా నీళ్లు నింపి పెట్టుకుంటే బ్రహ్మాండంగా నీళ్లు రైతులకు ఉపయోగపడాయా? ఎందుకు నువ్వు పగబడుతున్నావు? కేసీఆర్ మీద కోపం ఉంటే, నా మీద కోపం ఉంటే మమ్మల్ని తిట్టు. రైతులకు నీళ్లు రాకుండా ఎందుకు చేస్తున్నావు? ఎందుకు ఒక్క మోటార్ నడుపుతున్నావు? ఇప్పుడు కూడా చూసేస్తే రంగనాయక సాగర్ కాడ ఒకటే మోటార్ నడుస్తుంది, నాలుగు నడపచ్చు కదా నువ్వు. మల్లన్న సాగర్ లో రోజుకు ఒక టీఎంసీ పోయొచ్చు కదా, కొండ పోచమ్మలో రోజుకు ఒక టీఎంసీ పోయొచ్చు కదా. ఎందుకు నీళ్లు నింపుతలేవు? ఉత్త పుణ్యానికి సముద్రం పాలు చేస్తేవి. వారం పది రోజుల కిందనే మోటార్లు చాలు చేసి ఉంటే ఈ పాటికి ఇవి సగం అంతా నిండుతుండే కదా. ఎందుకు పది రోజులు లేట్ చేసినావు? వట్టిగా నీళ్లను సముద్ర పాలన చేస్తేవి. కరెంటు ఫుల్, నీళ్లు ఫుల్, కానీ కట్టుకేయక రైతుల నోళ్లు కొట్టివి నువ్వు, రైతులకు అన్యాయం చేయబట్టివి. వాస్తవానికి ఒక గిట్లుంటదనే కేసీఆర్ సెకండ్ టీఎంసీ రోజుకు ఒక్కటి కాదు రెండు తెచ్చిపోస్తా అని సెకండ్ టీఎంసీ పనులు స్టార్ట్ చేసిండు. అవి బారణ మందం పూర్తయినాయి, అవి కూడా బంద్ పెట్టాం. ఇలా అవి సెకండ్ టీఎంసీ కూడా చేసుకుంటే ఇట్లా వరద వచ్చినప్పుడు రప్ప రప్ప నింపి పెట్టుకుంటే ఏమైతుంది? రేపు మళ్ళీ వరద తగ్గినా నిండా నీళ్లు ఉంటే కాలం అయినా కాకపోయినా యాసంగి పంటకు బందోబస్తు నీళ్లుంటాయి. ఇంత కష్టపడి కడితే నువ్వు కేవలం బురద రాజకీయాలు చేస్తున్నావు. వరదను ఒడిసి పట్టడంలో ఫెయిల్ అయిపోయినావు, బురద రాజకీయాలు చేస్తూ రైతుల నోళ్లు కొట్టే ప్రయత్నం చేస్తున్నావు. సో ఇప్పటికైనా పిచ్చి ప్రయత్నాలు మానండి. ఒక మోటార్ కాదు, రోజుకు ఒక టీఎంసీ తీసుకురండి. ఒక మోటార్ నడిపితే ముప్పై మూడు వందల క్యూసెక్కులే వస్తాయి. ఒక టీఎంసీ అంటే పదకొండు వేల క్యూసెక్కులు రావాలి. ఇవి రాకపోవడం వల్ల ఇవన్నీ ఖాళీగా ఉంటున్నాయి, వట్టిగా నీళ్లు సముద్రం పాలవుతున్నాయి. దయచేసి రాజకీయాలు మానండి. అన్నపూర్ణ, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ రోజుకు ఒక టీఎంసీ తెచ్చే అవకాశం ఉంది. రోజుకు ఒక టీఎంసీ తేండి, నాలుగు మోటార్లు నడపండి, రిజర్వాయర్లు నింపండి, రైతులను కాపాడండి.